Hello friends, welcome back to Bharathi Vlogs 11. This is Nirmala Pavan. ఈరోజు మీకు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, పసుపు దుంపల గురించి. పసుపు ఎలా నాటుకోవాలి, దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, నేను ఎలా సేవ్ చేసుకున్నాను కూడా మీకు వీడియో ప్రీవియస్ వీడియో పెట్టాను. చూడని వాళ్ళు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎట్లా సేవ్ చేసుకుంటే మనం పసుపుని మంచిగా నాటుకోవచ్చు, ఎన్ని టబ్స్ పెట్టుకుంటే మన ఫ్యామిలీకి సరిపడా ఉందో నేను వీడియో కూడా ఉంది. నేను అవి ఎండ్ స్క్రీన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అయితే నేను సేవ్ చేసుకున్న పసుపు దుంపలు చూడండి, మొలకొచ్చి మొత్తం ఇలా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని నేను నాటుకుంటాను. నేను పక్కన పెట్టినవన్నీ ఆల్మోస్ట్ మొలకొచ్చాయండి. అన్నీ మొలకొచ్చి చూడండి, అందులో పెట్టాను కదా, మొత్తం మంచిగా ఆకులు కూడా వచ్చేసాయి. ఇప్పుడు నేను వీటిని సపరేట్ చేసి నాటుకుంటాను ఫ్రెండ్స్. చూడండి మొలకలు కూడా ఎలా వచ్చాయో చూపిస్తాను వీడియోలో కూడా నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, సాయిల్ మిక్స్ అనేది మంచిగా లూజ్గా ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. శాండ్ కలుపుకోవాలి. మనకు పసుపు ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు అండి, చాలా ఈజీ, లో మెయింటెనెన్స్. చూడండి రూట్స్ అన్నీ ఎలా స్ప్రెడ్ అయ్యాయో. ఇప్పుడు నేనైతే నాటుగా చూడండి ఇలా వస్తాయి, ఆల్రెడీ వచ్చాయి. కొన్ని మాత్రం మనం లేట్ అయినందుకు ఇలా పిలకలు వచ్చేసాయి పెద్దగా. చూడండి ఇప్పుడు నేను ఇందులో నాటుకుంటున్నాను. Already soil mix, potting mix ready చేసుకొని ఒక 5-6 రోజులు వాటర్ చల్లి తర్వాత నాటుకుంటున్నాను. అలా మొలకొచ్చినాయి. ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నాటుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మీకు డీటెయిల్డ్గా క్లియర్గా కావాలంటే వీడియోస్ కూడా నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. చూడని వాళ్ళు చూడండి, ఏదైనా డౌట్ ఉంటే కమెంట్లో అడగండి ఫ్రెండ్స్. మనం చేతులతోటి మన టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకుంటే పసుపు చాలా బాగుంటుంది, ప్లస్ ఈజీ అండి. సో మీరు ఎవరన్నా పండించుకోవాలనుకుంటే మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరొకరికి యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోను కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వేపపిండి కూడా మనం కలుపుకోవాలి. చూడండి సాయిల్ అనేది పొడి పొడిగా ఇలా ఉండాలి. కొంచెం పిలకలు వచ్చినాయి కాబట్టి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇలా నాటాను. ఇలా 4-5 టబ్స్లో నేనైతే పసుపు దుంపల్ని నాటాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching my video. Happy gardening. Survey జన సుఖినో భవంతు.